kanya rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి ప్రభావం ఏర్పడుతుంది. ఒకానొక సందర్భంలో ఒక వ్యక్తితో మనకి పరిచయాలు మన జీవితాన్ని మలుపు తిప్పే విధంగా పరిణమిస్తాయి. నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. ఫుడ్ వ్యాపారస్తులకి, నీళ్ల వ్యాపారస్తులకి, కూల్ డ్రింక్స్ డిస్ట్రిబ్యూషన్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. రైతులకు కూడా కాలం అనుకూలంగా ఉంటుంది. ఏ సమయానికి ఏ సందర్భానికి మనం ఏ పంట వేస్తే చేతికి పంట అందుతుందన్న ఆలోచన ఉందో దాన్ని కాస్త అటు ఇటు అయినప్పటికీ మీరు ఆ నేపథ్యంలో వెళ్ళగలుగుతారు. దానికి తగినటువంటి లాభాలను అందుకోగలుగుతారు. ఉత్పత్తికి సంబంధించినటువంటి సమస్యలు ఎదురైనప్పటికీ ఆదాయానికి వచ్చినటువంటి లోటు మాత్రం ఏమీ ఉండదు. ధైర్యంగా ఉండగలుగుతారు. ప్రభుత్వం తరపు నుంచి మాత్రం ఏమాత్రం ప్రయోజనం ఉండదు. ఆశలు పెట్టుకొని నిరాశకి గురవ్వద్దు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా మెరుగైనటువంటి అంశాలని అందుకోగలుగుతారు. ఒక వైపంతా శూన్యంగా ఉండటం, ఎంత పని చేసినప్పటికీ ప్రయోజనం ఏమాత్రం కనిపించకపోవడం, ఒక్క వ్యక్తి అంటే ఒక వ్యక్తి మన వైపున మన పక్షాన లేరే అన్న విధంగా పరిస్థితులు మారిపోవటం, చిన్నాభిన్నం అవుతున్నామేమో అన్న నేపథ్యంలో ఉండటం అనేది ఏర్పడవచ్చు. కుటుంబంలో ఒకరు కాకపోతే మరొకరైనా కనీసం ఒక్కళ్ళైనా చెప్పిన మాట విన్నట్లయితే, సన్మార్గంలో నడుచుకున్నట్లయితే ఇంత స్థాయిలో మనకి ఇబ్బందులు ఏర్పడవు కదా. ఒక్కళ్ళు నేను చెప్పిన మాట వినరేంటి, ఏదో ఒక చెడుదారిలో పోవడమేనా అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. శుభకార్యాది విషయ వ్యవహారాలలో విజయాన్ని సాధించగలుగుతారు. శంకుస్థాపనకి సంబంధించినటువంటి ముహూర్తాలు, గృహప్రవేశానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు, వివాహానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు అనుకూలంగా మారతాయి. ఒకానొక శుభవార్తని వినగలుగుతారు. ఇది మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. ఉద్యోగంలో స్వల్పమైనటువంటి మార్పులు ఏర్పడతాయి.
ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. మొదట మీరు ఎంపిక చేసుకున్నటువంటి సబ్జెక్ట్ కి విమర్శలు ఎదురైనప్పటికీ, రకరకాల మాటలు విన్నప్పటికీ మీరు దేనికైతే కట్టుబడి ఉన్నారో ఆ యొక్క సబ్జెక్టే మంచిది, అన్ని విధాలుగా బాగుంటుందట అన్నటువంటి ఒక శుభవార్తని వినగలుగుతారు. ఈ వారం kanya rasi వారికి కలిసొచ్చే రంగు పింక్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. సర్వరక్ష చూర్ణంతో, సర్పదోష నివారణ చూర్ణంతో స్నానం ఆచరించండి. ఏదైనా శైవ క్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినం నాడు అవకాశం ఉన్నంత మేరకు అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించి శివపార్వతుల కళ్యాణం జరిపించి తదనంతరం అక్షంతల్ని శిరస్సు మీద వేసుకోగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అన్ని వేళలా మంచి పరిణామాలు అనేవి ఏర్పడతాయి. ఆరోగ్యరీత్యా అన్ని విధాలుగా బాగుంటుంది. వృత్తిరీత్యా పురోగతిని సాధించగలుగుతారు. వ్యాపారాల్లో అనుకూలమైనటువంటి మార్పులు, లాభాలను అందుకోగలుగుతారు. విదేశీ ప్రయత్నాలు, విదేశాలలో చదువు కోసం చేసే ప్రయత్నాలు అనూహ్యంగా ముడిపడతాయి. ఇలాంటి క్రతువులు, కార్యక్రమాలు ప్రత్యక్షంగా మీరు కూర్చొని చేసుకోగలిగితే ఈ యొక్క విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తించడానికి అనుకూలమైనటువంటి కాలం ఏర్పడుతుంది.